శ్రీనివాసులు కుటుంబానికి అండగా శ్రీ వెంకటరమణ స్వామి బోర్వెల్స్ అసోసియేషన్. అకాల మరణం చెందిన బోర్వెల్స్ అసోసియేషన్ సభ్యుడు శ్రీనివాసులు కుటుంబానికి 1,50,000 రూపాయల అందజేత. అనంతపురం నగరంలోని శ్రీ వెంకటరమణ స్వామి బోర్వెల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాలుగా బోర్వెల్స్లో పనిచేస్తూ ప్రమాదవశాత్తు మరణించిన కుటుంబాలకి దాదాపు కోటి రూపాయల దాకా ఆర్థిక సహాయం అందజేశారు. అందులో భాగంగా కొన్ని రోజుల క్రితం బోర్వెల్స్ అసోసియేషన్ సభ్యుడు శ్రీనివాసులు అకాల మరణం చెందారని, ఆ కుటుంబానికి శ్రీ వెంకటరమణ స్వామి బోర్వెల్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ దళవాయి మారెప్ప, వైస్ ప్రెసిడెంట్ దళవాయి వెంకటనారాయణల ఆధ్వర్యంలో 1,50,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గత కొన్ని సంవత్సరాలుగా బోర్వెల్స్ అసోసియేషన్లో వృత్తిరీత్యా పనిచేసుకుంటూ ఏదైనా సంఘటన జరిగినప్పుడు బోర్వెల్ అసోసియేషన్ కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో 1,00,000 రూపాయల నుంచి 3 లక్షల రూపాయల వరకు ఆర్థిక సహాయం అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కుమార్, కదిరప్ప, బాలంకన్న, చిన్న వెంకట రాముడు, శ్రీను, గోవిందు తదితరులు పాల్గొన్నారు.
ఆయన ఆపదలో చచ్చిపోయినాడు. మా కుటుంబానికి బోర్బన్ విలాసులు అసోసులు సాయం చేసినారు. అందరికీ నమస్కారాలు.
గౌరవమైన అసోసిన పెద్దరాయన మామ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటాము. ఈ మా తమ్ముడు చనిపోయిన బాధలో మా అసోసిన అంతా మాకు ఆదుకునే దానికి ధన్యవాదాలు తెలుపుకుంటాము.